Revanth Reddy గారు నాతోటి అయితలేదు అని చెప్తా ఉన్నాడు. ఏమంటున్నాడు? ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలు నాతోటి అవ్వడం లేదు అనేది ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అనేది ఆయన బాధ, ఆయన ఆత్రం, ఆయన ఉక్రోషం, ఇక అన్నీ ఎన్ని వర్డ్స్ ఉంటాయంటే కానీ కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వర్తిస్తాయి. అయితే ఎందుకు ఇట్లా అన్నాడో అది కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతకుముందు కేటీఆర్ గారు నిన్న ఏమన్నారు? రేవంత్ రెడ్డి గారి యొక్క రోడ్ షో ముచ్చట్ల గురించి కేటీఆర్ గారు బో బ్రహ్మాండమైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ చెత్త ఏందో చెదారం ఏందో ఒకసారి చూద్దాం. ఇక చెత్త ఎవరిది, సత్తా ఎవరిది తేల్చుకుందాం రా. రెండేండ్ల congress పాలన, పదేండ్ల బీఆర్ఎస్ అభివృద్ధిపై బహిరంగ చర్చకు సిద్ధమా అని అడిగిండు రేవంత్ రెడ్డి. No response. అట్లా అడిగినప్పుడు ఓ కేటీఆర్ నువ్వు అది నేను ఇది, మీ నాయన మా congress పార్టీ కొట్టిన దెబ్బకి బొక్కబర్ల పడ్డది ఈరోజు ఫామ్ హౌస్లో కారు అనుకుంటూ ఆ ముచ్చట మాట్లాడతాడు. ఇట్లా సవాల్ ఇసిరితే ఆయన అట్లా సమాధానం ఇస్తాడు. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు మధ్య అభివృద్ధి చేసి చూపించాం, మేము లాగలో తొండలిడుస్తాం, అవసరమైతే పేగులు తీసుకొని మెల్ల వేసుకుంటామని కేటీఆర్ ఇట్లాంటి సవాల్ ఇసిరితే ఆయన ఇట్లాంటి సమాధానం చెప్తాడు. రెండేండ్లలో మీరు చేసిన పనులేమిటో చెప్పండి, మేము అభివృద్ధి చేద్దామనుకుంటుంటే brs party మాకు అడ్డుపడతా ఉంది, brs party దోచుకున్న తాలదా, మేము దోచుకోవద్దా అన్నట్టుగా రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతాడో అర్థం కాని పరిస్థితులు ఆయన మాట్లాడతాడు. ఎవరు ఎంత అభివృద్ధి చేశారో చర్చకు రెడీనా అంటే ఆయన చర్చ పెట్టడానికి రెడీనా అంటే ఈరోజు కేటీఆర్కి ఏం పని లేక నాయన ఈ విధంగా ఇబ్బంది పెట్టుంటాడు అని వ్యక్తిగత రాజకీయాలు లాగుతా తప్ప సమాధానం చెప్పే దమ్ముండదు. కేటీఆర్కి ఈరోజు రేవంత్ రెడ్డి సమాధానం చెప్పే స్థాయి కానీ దమ్ము కానీ లేదు. రెండోది, date time place Revanth Reddy fix చేయాలి. అట్లా అంటే ఒకసారి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కూర్చుందాం దాని రేవంత్ రెడ్డి చెప్పి ఆడ కేటీఆర్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పోయి కూర్చుంటే రేవంత్ రెడ్డి దెబ్బకు ఢిల్లీకి పారిపోయిండు. అక్కడ ఆ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సీఎం రేవంత్ రెడ్డి చైర్ పెట్టి ఒక పది నిమిషాలు ఒక ఆట ఆడిచ్చిండు. కమాండ్ కంట్రోల్ సెంటరా, గాంధీ భవన, అసెంబ్లీనా ఎక్కడైనా చర్చకు మేము ready, B R S working president K T R ఈ విధంగా సవాల్ ఇసిరితే ఆయన అసలే రేవంత్ రెడ్డి ఇక ఫస్ట్రేషన్కి గురై ఫస్ట్రేషన్ ఇక పీక్స్ లెవెల్కి వెళ్ళిపోయిన దానికి ఇక ఇబ్బందులు ఇబ్బంది పడతా ఉంటాడు ఇక రేవంత్ రెడ్డి గారు. ఇక చూడండి, నాతోని అయితే లేదు కిషన్ అన్న, జూబ్లీహిల్స్ ప్రచారంలో చేతులెత్తేసిన సీఎం రేవంత్, కేటీఆర్ ప్రచార దాటిక తట్టుకోలేక డైవర్షన్ పాలిటిక్స్, బీజేపీ కోసం తెరపైకి ఈ ఫార్ములా కాళేశ్వరం కేసులు, రేవంత్ కోరినట్టే గంటల వ్యవధిలోనే కిషన్ రెడ్డి స్పందన, హైడ్రా గ్యారంటీల దాటివేతకే Congress B J P drama, Congress C M కమలంతో స్నేహం, రాష్ట్రం రాహుల్ ప్రయోజనాలు పణం, అధికార పార్టీ నేతల్లో అంతర్మతనం, ఇరవై మూడు నెలల పరిణామాలపై విస్తృత చర్చ, బీజేపీకి అనుకూలంగా రేవంత్ రెడ్డి తీరు, పార్లమెంట్ ఎన్నికల్లో బడేభాయ్ దెబ్బ, అదానితో దోస్తీపై అధిష్టానం విస్మయం, ప్రతి ఆధారాన్ని సేకరిస్తున్న ఢిల్లీ పెద్దలు. అయితే revanth reddy తీరు పైన కానీ, ఈరోజు brs party చేస్తున్న ప్రచారాలపైన రేవంత్ రెడ్డి ఎవరిని చూసి తట్టుకోలేకపోతున్నాడు. ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎంత ఇచ్చామా అనేది ముఖ్యం కాదు, దాన్ని సోషల్ మీడియాలో ఎంత ముందుకు తీసుకుపోతున్నామా అనేది ముఖ్యంగా. ఈరోజు మారిపోయిన వ్యవస్థ, ఈరోజు మారిపోయిన వ్యవస్థ రేవంత్ రెడ్డి దాన్ని తట్టుకోలేక నా వల్ల కాదని ఆయన ఏదో చేయాలంటే చేయాలంటూగా జూబ్లీ హిల్స్లో ప్రచారం చేస్తూ ఉన్నాడు.